20 రూపాయలు ఒకటి.
ఒకటి 20యా?
20.
యాభై ఉన్నాయి.
కోవా ఉంది, కొబ్బరి ఉంది, మామూలు ఉంది.
మనకి రేట్ ఎక్కువైనా పర్వాలే, మంచిది.
మాతో గుడ్లు ఉన్నాయి ఇక్కడ రెండు. ఆ పెనం ఎట్లా హీట్ ఉంది కదా, ఆమ్లెట్ ఆమ్లెట్ తింటున్నాం కొంచెం ఆమ్లెట్.
ఆమ్లెట్. ఆమ్లెట్.
కాదు, ఇది వేసి లేదు అట్లా.
కాదక్క, అట్లా ఎక్కువ ఇస్తాం లేక.
ఒక 10 రూపాయలు తీసుకోండి కావాల్సి.
వేసలేదు అట్లా, వేసలేదు అట్లా. ఎట్లా వేస్తారు?
అక్క అక్క అక్క, ఎగ్ ఉంది మాతో, పెనం ఎట్లా హీట్ ఉంది కదా, రెండు ఆమ్లెట్లు వేసి అక్క భోజనం చేస్తున్నాము ఆడ.
ఆమ్లెట్.
అక్క అక్క.
అట్లా వేసి మొన్న.
లేకుంటే ఎగ్గు ఓలిగలన్నా వేసి.
ఎగ్గు.
అసలు అట్లాంటివి నాన్ వెజ్ వాడరు ఈడ.
అవునా అక్క? ఎన్టీఆర్ పెండికి ఇక్కడే కదా ఓలిగలు చేపిస్తుంది?
ఈడే ఈడే. సర్లే, మన మాంపెండ్లకు కూడా మనం ఎగ్గోలు తీసుకుందాం.
ఈడే చేపిస్తాము, చేసింది అక్క అట్లా.
లేదన్న, అట్లా లేదు.
అక్క, మీరన్నా చెప్పండి అక్క.
ఓనర్ ఆయన అడగండి.
ఎగ్గు నీసు వస్తువులు ఈడ వేయము.
అవునా?
మేము తినేకే తెచ్చుకోము ఈడ, ఒప్పుకోరు.
కాదక్క, అన్నం తింటున్నారు.
లేనా?
అంటే పెను ఎట్లా హీట్ ఉంది కదా అని, ఆ?
హోటల్స్ ఉన్నాయి కదా ముందర.
ఉపాసం ఉన్నారక్క. మాకి ఆమ్లెట్లే కావాలంటున్నారు.
అందుకే హోటల్లో అడగండి. అందుకే అన్న, హోటల్లో అడుగు.
పండగ కదా, బంద్ చేసినారు.
అది కాదు, హోటల్లో చేసేది లేక, హోటల్లో చేసేరు, అందుకే ఈడ అంటే మళ్ళా పెనం హీట్ చేయాల, ఈడైతే హీట్ ఉంది.
అందుకే ఇటుకొచ్చిన. ఇంట్లో ఉంది కదా, అట్లా టక్కనే వేస్తారు.
అరే తుప్పా చదవా.
అయ్,
ఏనన్నా వేసినా నువ్వన్నా.
ఆ అక్క చెప్తే వింటారేమో. అక్క చెప్పండి అక్క.